Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు శరన్నవరాత్రులు రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవి అమ్మవారు ఈరోజు పసుపు పచ్చ రంగు అలాగే ఆరెంజ్ కలర్ ఈ రెండు కలర్ ధరిస్తారు అమ్మవారు. ఈరోజు గాయత్రీదేవి శక్తి స్వరూపిణి, అలాగే మంత్రస్వరూపిణి. ఈమెకి అందరి దేవతలకు ఉన్న శక్తి స్వరూపాలు మంత్ర రూపాలు అన్నీ గాయత్రీదేవిలో ఉంటాయి. గాయత్రీదేవి అమ్మవారు మనకి ఎలా అవతరించిందంటే, మనకి అనగానగా పూర్వకాలంలో ఒకానొక రోజుల్లో రాక్షసులందరి చేత భూలోక ప్రజలు దేవతలు అందరూ ఆయన వల్ల బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతూ ఉండగా దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్తే శివుడు ధ్యానంలో నిమగ్నుడై ఉంటాడు. శివుడు ధ్యానం చేస్తూ ఉండగా ఆయనకు అన్నీ మూల ప్రదాత కదా, అన్నీ తెలుస్తాయి కదా. ఆయన ధ్యానం చేస్తున్నందుకు ఆయన నుంచి ఒక శక్తి వస్తుంది. ఆ శక్తియే ఓంకారం శక్తి. ఆ ఓంకారం శక్తిలోంచి గాయత్రి శక్తి వెలువడింది. ఓంకారం శక్తిలోంచి గాయత్రి శక్తి వెలువడింది కదా, ఇది ఒక పక్క ఉంచండి. తర్వాత కొన్ని రోజులకి బ్రహ్మదేవుడు రాజస్థాన్లో పుష్కర్ అనే గ్రామంలో మహాయాగం నిర్వహిద్దామని చాలామంది ప్రజలను పిలిచి అన్నీ చేసి యాగం నిర్వహిస్తున్నారు. ఆ యాగం నిర్వహిస్తుంటే ఆ యాగంలోంచి ఒక శక్తిని స్వీకరించాలి. ఆ శక్తి రూపమే గాయత్రి రూపం. ఇందాక గాయత్రి శక్తి వచ్చింది, ఇప్పుడు గాయత్రి మంత్ర రూపంలో గాయత్రి రూపంలో నుంచి వచ్చింది. గాయత్రి శక్తి గాయత్రి దేవి ఇలా వెలువడింది. ఇప్పుడు గాయత్రి మంత్రం గురించి తెలుసుకుందాం. గాయత్రి మంత్రం, గాయత్రి శక్తి స్వరూపిణి, గాయత్రి దేవి అందరి దేవతల శక్తి స్వరూపాలు అమ్మవారిలో ఉన్నాయి. కాబట్టి మనం గాయత్రి మంత్రంని ప్రతిదినము గాయత్రి మంత్రం జపిస్తూ ఉంటే మనకి లోపల ఆత్మశుద్ధి జరుగుతూ ఉంటుంది. అలాగే గాయత్రి మంత్రం గురించి చెప్పాలంటే, గాయత్రి మంత్రం రాక్షసులందరూ దేవతల్ని అందరినీ బాధ పెడుతూ ఉండగా శివుడు మిగతా దేవతలందరూ కలిసి ఆ ఓంకారం శబ్దం నుంచి అందరూ తలా ఒక బీజాక్షరంని పెట్టుకుని ఈ 24 బీజాక్షరాలే మనకి గాయత్రి మంత్రంగా వెలువడింది. మనం ఈ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు చదువుకుందాం. ఓం భూం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మళ్ళీ ఒకసారి చెప్తాం. ఓం భూం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.